Hi everyone, welcome to my channel. ముందుగా అందరికీ హ్యాపీ దీపావళి. ఇప్పుడు నేను దీపాలని అక్కడ గుమ్మంలో పెట్టడానికి వెళ్తున్నాను. మీరు మీ దీపావళి పండుగని ఎలా చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మేము ఫస్ట్ అయితే వాకిట్లో దీపాలు వెలిగిస్తున్నా. ఇటు ఒకటి. నెక్స్ట్ మేము ఏమేమి టపాసులు తెచ్చుకున్నామో అనేది కూడా చూపిస్తాను. ఈ దీపావళి పండగ రోజు అందరు ఉంటల్లా ఇంటి ముందు దీపాలు, కొవ్వొత్తులు ఇంటి పైన అంతా వెలిగించుకుంటారు. ఇక్కడ వర్షం పడుతుంది కాబట్టి పైన వెలిగిలా, అందుకే వాకిట్లో దీపాలు అనేది పెట్టేసిన. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాం అనేది చూపిస్తాను. మా ఇంట్లో పూజని ఇలా సింపుల్గా చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మేము తెచ్చుకున్న టపాసులను చూపిస్తాను. ఇక్కడ మేము టపాసులు తెచ్చుకున్నాం. ఇక్కడ ఏడు రకాల టపాసులే తెచ్చుకున్నాం. ఏడు వందలకి ఏడు రకాలే వచ్చినాయి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసేసి కాకరొత్తులు అండ్ తాడు వెలిగించి మా నాన్నమ్మకి ఇచ్చినాం, అలా తిప్పమని సరదాగా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నా టైం. ఇప్పుడు నేను ఇక్కడ కాకరొత్తులను కాలుస్తున్నాను. ఇంకా అన్ని వన్ బై వన్ వన్ by one అనేది ఇక్కడ నేను కాలుస్తాను.
ఏడ పెట్టుకో నువ్వు, ఆడికి పోతావు ఎందుకు? ఇంకో తాడు తీసుకో. కళ్ళ దగ్గర పెట్టుకోకు. అవి అమ్మికి రెండు తాళ్ళు, అమ్మికి రెండు. ఇది అమ్మికి అది ఈ నువ్వు మళ్ళీ కాల్చుకో అమ్మికి.
చిన్న ఇదా బుజ్జి బుజ్జో.
పట్టుకో, ఏమయ్యా ఇది పట్టుకో,
ఆ?
దూరంగా పెట్టు.
ఏమన్నా నీళ్ళ
మా
చేస్తాను మీ నాయనమ్మ ఇద్దరిని.
జయ ఎట్టను గట్టి చూడు, ఎట్టను చెయ్యి పో, ఎటు పో. ఏ తిప్పకాకు మావాడు ఎట్టు పెట్టిండో మా.
లేదు లేలా అంగ నొక్కినా
ఇక్కడ నేను లక్ష్మీ బాంబులను పేలుస్తున్నాను.
రా.
అది పోయింది, అది కూడా పోయింది. నేను చెప్పలా, పోయింది.
ఓ వద్దు.
ఎడంగా పెట్టుకునేవాడిని.
తెలిగిద్దాంలే.
అది నొక్కాల? ఓహో, ఆపినట్ట పెట్టుకోరు. నువ్వు కూడా ఒకటి పెట్టుకో. పేలని మావు ఏమో నొక్కలేదు.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మేము ఫ్యామిలీ అందరం కలిసి ఒకే చోట ఉండి అందరం కలిసి ఒక వీడియో లాగా చిన్నది దిగినాము. అందరం కాలుస్తున్నట్టుగా కాకరొత్తులు అండ్ ఇవి తాడులు.
ఓ ఓ ఓ ఓ.
ఇక్కడ ఫుల్ ఫన్ ఉంటుంది చూడండి లాస్ట్లో.
పిల్లవే.
ఇంకోటేది దీపం కూడా పోయింది.
అంత అదిగో ఆడ దీపం పోయి లాడే నువ్వు.
దీపం వెలిగి కట్టి అడుగు చేస్తాం.
మెంటల్ దానా.
ఫైనల్లీ కాల్చుడు అయిపోయిన తర్వాత ఇల్లంతా
ఇది మాకులు.
ఇంకా అక్కడ కాగితాలు. ఇది మా ఈ దీపావళి వీడియో. ఈ వీడియో కనుక మీకు కానీ నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Bye bye.